ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 16వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 16వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు అన్ని విషయాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య, మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళ సంఖ్య, మిమ్మల్ని ఏదో విధంగా అవమానించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అందువల్ల అలాంటి వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ దిక్కండి. మీ పనేదో మీరు చేసుకోండి. అలాగని ఇతర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పాలు పంచుకోకండి. ఒక అశుభ వార్త మిమ్మల్ని కొంచెం ఎక్కువగా కలతపెడుతుంది. అందువల్ల మీరు కొంచెం మానసికంగా స్థైర్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఊహించిన విధంగా కొన్ని సమస్యలు మీకు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ శత్రువులకు దూరంగా ఉండండి. మీకు హాని చేసే వారి విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ రోజంతా కూడా మీరు మీ పనేదో మీరు చేసుకుంటా పోండి తప్పించి ఇతర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకూడదు. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజున జాగ్రత్తగా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున మీరు మీ యొక్క విషయాల్లో, ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఉద్యోగ వ్యాపార విషయాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మానసికమైన స్థైర్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.